నమస్తే, నేను రఫీ. ఈరోజు మనం ఒక హాట్ టాపిక్ మీద మాట్లాడుకోబోతున్నాం. అదే వాయిదాల జగన్ రెడ్డి. అదేంటి వైఎస్ జగన్ ని వాయిదాల జగన్ రెడ్డి అంటున్నారు అనుకుంటున్నారు కదా, అదే ఇప్పుడు ప్రజెంట్ హాట్ టాపిక్. ఏంటంటే జగన్ నెల్లూరు పర్యటన, కాకాని గోవర్ధన్ రెడ్డిని ములాఖాత్ అవ్వడానికి జగన్ వెళ్తానన్నారు. ఆ పర్యటన వాయిదా పడింది. కారణాలు ఏవైనా కావచ్చు, ప్రస్తుతం అయితే పర్యటన వాయిదా పడిన పరిస్థితి. ఈ పర్యటన సక్సెస్ అవుతుంది ఖచ్చితంగా, ఎవడాపుతాడో ఆపుకోండి, మేము చూసుకుంటామని అనిల్ కుమార్ యాదవ్ చెప్పిన సందర్భాన్ని మనం చూసాం. దానికి సంబంధించిన చాలా వీడియోస్, షార్ట్స్ వైరల్ అయ్యాయి. ఆయన కూడా ఎక్కడ తగ్గేదే లేదు, ఎవడాపుకుంటాడో చూసుకుంటాము, ఎవడు ఈ బెదర్డు అదడ్డు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. తీరా చూస్తే ఇప్పుడేమో మూడో తారీఖు పర్యటన వాయిదా పడిన పరిస్థితి. అక్కడేమో పార్టీ క్యాడర్ సరిగ్గా లేదు, అలాగే ఎవరున్నారు, కాకాని గోవర్ధన్ రెడ్డి ఆల్రెడీ దీంట్లో ఉన్నాడు, జైల్లో ఉన్నాడు. దాంతోపాటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇక ఉంది అనిల్ కుమార్ యాదవ్ పెద్దగా యాక్టివ్గా లేడు కదా, సో దాని గురించి అంత పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా అక్కడ ఏమీ లేదు, అంత పెద్దగా అక్కడ జన సమీకరణ ఉండదు అని పర్యటన వాయిదా వేసుకున్నారు అనేది ప్రధానంగా ఒక ఆరోపణ అయితే వినిపిస్తూ ఉంది. ఇందులో వాస్తవం ఎంత ఉంది అనేది పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి ఏ పర్యటన ఖరారు చేసినా కూడా వాయిదా వేస్తూ వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వాయిదా వేసే కాడికి చెప్పటం ఎందుకు, ప్రకటించడం ఎందుకు, వాయిదా వేయటం ఎందుకు? దానివల్ల పార్టీలో కార్యకర్తలు కన్ఫ్యూజన్కి గురయ్యే అవకాశం లేకపోలేదు. అలాగే ఒక నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి, ఎందుకంటే ప్రజలకి సంబంధించిన నిర్ణయం, కార్యకర్తలకి సంబంధించిన నిర్ణయం, పార్టీకి సంబంధించిన నిర్ణయం, సో ఇవన్నీ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది కదా. మిడిమిడి జ్ఞానంతో ఏదో ఒక డేట్ని ఖరారు చేసి ఆ డేట్కి మేము వెళ్ళిపోతున్నాం అంటే గొర్రెల మాదిరిగా కార్యకర్తలు కూడా వెళ్తారా అనే ఒక ఆలోచనను ఆలోచింపజేస్తూ ఉంది ఈ వాయిదాల పర్వం అనేది కొంతమంది వినిపిస్తున్న వాదన. సరే, గతంలో మనం చూసాము చాలా సందర్భాల్లో, మొన్న రీసెంట్ గానే పొదిలి పర్యటన వాయిదా పడింది, తర్వాత మళ్ళీ ఆయన పొదిలికి వెళ్ళి పరామర్శించడం మనం చూసాము, దానికి సంబంధించి రైతులతో కూడా మాట్లాడటాన్ని మనం చూసాం. అదొక ఎత్తు అయితే, ఇంకొక విషయం అంటే గతంలో జగన్ చెప్పడం చూసామండి, ఎంపీ కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో టూ డేస్ నిద్రపోతాను నేను, నిద్రపోయి అక్కడున్న సంస్థాగతంగా ఇష్యూస్ ఉంటాయి కదా అవన్నీ కూడా సార్ట్అవుట్ చేసి పార్టీని బలోపేతం చేసే ప్రయత్నం చేస్తానని అప్పుడెప్పుడో చెప్పాడు ఆయన. ఇంతవరకు దాని గురించి క్లారిటీ లేదు, ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఆయన ఒక మాట అయితే చెప్తున్నాడు కానీ దానికి సంబంధించి ఆచరణలోకి వచ్చేసరికి అది టోటల్ గా పక్కదో పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ మనం ఇంకో అంశాన్ని మనం చూడాలి. ఇది వచ్చేసి ఫీజు పోరు. ఫీజు పోరు మూడు మూడు సార్లు వాయిదా పడింది. అరే ప్రకటించడం ఎందుకు, కారణాలు రకరకాలు చూపించి వాయిదా వేయటం ఎందుకు, దానివల్ల ఉపయోగం ఏంటి? కార్యకర్తలందరూ కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఒకవేళ కార్యకర్తలు రేపటి రోజు మా నాయకుడు వస్తున్నాడు, మీరు మీరందరూ మా నాయకుడిని ఆపే ధైర్యం చేయండి అని గట్టిగా చెప్పాలన్నా కూడా ఇది ఎప్పుడు వాయిదా పడుతుందో రాబాయ్ మనకెందుకు అని సైలెంట్ గా ఉండే పరిస్థితి దాపురించింది ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు. చాలా మంది ఎందుకు జగన్ ఇటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మిడిమిడి జ్ఞానంతో తీసుకుంటున్నాడు అనేది ప్రశ్నిస్తున్న పరిస్థితి. మరో విషయం ఏంటంటే ఈసారి నెల్లూరు పర్యటన జగన్మోహన్ రెడ్డి భయపడి వాయిదా వేసుకున్నాడు అని ఒక వర్గం చెప్తోంది. భయపడి వాయిదా వేసుకోవటం ఏంటి జగన్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డి భయపడి ఎందుకు వాయిదా వేసుకుంటున్నాడు అని కొంతమంది ప్రశ్నిస్తే, దీనికి సంబంధించి రీసెంట్ గానే మనం చూసాం సత్తెనపల్లిలో జరిగిన సంఘటన. దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అయ్యాయి, పోలీస్ పర్మిషన్స్ వైజ్ కూడా కొన్ని ఇష్యూస్ ఎదురైన పరిస్థితి. దాని తర్వాత ఆయన పర్యటనకు వెళ్ళటం, ఎవరాపినా కూడా నేను తగ్గేదే లే అంటూ ముందుకు సాగటం, మొత్తం ముగ్గురు మృత్యువాత పడ్డారు. కారణాలు ఏవైనా కావచ్చు, ముగ్గురు ప్రాణాలు పోయిన పరిస్థితి. అలాగే ఇప్పుడు నెల్లూరు పర్యటన ఉంది, ఎవరు ఆపుతామో చూస్తారు అని చెప్పి నెల్లూరు పర్యటనకు కూడా వెళ్ళాలి కదా ఆ లెక్కనైతే, ఎందుకు ఆగినట్టు అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇక్కడ మనం ఒక అంశాన్ని గమనించాలి. వైసీపీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, వినిపిస్తున్న వాదన ఏంటంటే, ముఖ్యంగా అక్కడ హెలీప్యాడ్ స్థలం ఏదైతే ఉందో నెల్లూరు జైలుకి సమీపంలో హెలీప్యాడ్ స్థలాన్ని అక్కడ కేటాయించడం జరిగింది. ఆ హెలీప్యాడ్ స్థలం అంటే ఎక్కడైతే హెలీప్యాడ్ స్థలాన్ని కేటాయించారో అది ఎవరైతే ఆ జగన్ వచ్చిన తర్వాత ప్రజలందరికీ కూడా వెళ్ళటానికి ఫ్లెక్సిబిలిటీగా లేదు, ప్లస్ దాంతోపాటు అక్కడ నుంచి ఒక రోడ్డు మార్గం కూడా సరిగ్గా లేదు. ఒకవేళ ఇంధనం అయిపోతే హెలికాప్టర్లో మళ్ళీ రేణిగుంటకు వెళ్ళి హెలికాప్టర్లో ఇంధనం నింపుకోవాల్సిన పరిస్థితి. మొత్తం అంటే ఏదైతే ప్లేస్ని పోలీసులు చూపించారో ఆ ప్లేస్ సరిగ్గా లేదు అనేది ప్రధానంగా వైసీపీ నేతలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కేవలం హెలీప్యాడ్ కోసమే ఒకవేళ వాయిదా వేసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి పర్యటన సత్తెనపల్లిలో ఎలా వెళ్ళావు? రోడ్డు మార్గం ద్వారానే కదా వెళ్ళింది, అలాగే వెళ్ళి పరామర్శించవచ్చు, ములాఖాత్ చేయొచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. హెలీప్యాడే అవసరమా దానికి? నీ కార్యకర్తలతో మంది మార్బలంతో నా సత్తా ఏంటో చూపించాలి, నేను అందరినీ ఒక కాన్వాయ్గా తీసుకెళ్లి ఎవరు బలైనా పర్వాలేదు అని ఒక ఉద్దేశంతో వెళ్తున్నప్పుడు నీకు ఈ రోజు హెలీప్యాడ్ విషయం ఎందుకు గుర్తొస్తుంది అని కొంతమంది ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇటువంటి వాయిదాల విషయం ఏమైతే ఉందో అది ఖచ్చితంగా పార్టీ క్యాడర్లో చాలా వరకు కన్ఫ్యూజన్స్ క్రియేట్ చేసి పార్టీ కార్యకర్తలు ఎవరి ముందు కూడా అంటే వేరే పార్టీ కార్యకర్తలు ఉంటారు, వాళ్ళకి వీళ్ళకి కొన్ని డిస్కషన్ జరుగుతూ ఉంటాయి, మనం చూస్తూనే ఉంటాం ఊర్లలో చాలా చోట్ల డిస్కషన్ జరుగుతుంది. అక్కడ కూడా గట్టిగా జగన్మోహన్ రెడ్డి గురించి వకాల్తా తీసుకొని మాట్లాడలేని పరిస్థితి కార్యకర్తలు. అంటే అంత కన్ఫ్యూజన్కి గురవుతున్నారు కార్యకర్తలంతా కూడా. ఇటువంటి మాట మీద ఖచ్చితంగా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. దృష్టి సారించిందే కాక కార్యకర్తలు ఈ వాయిదాల విషయంలో కన్ఫ్యూజన్లో ఉన్న కార్యకర్తలందరికీ కూడా మళ్ళీ మళ్ళీ ఇటువంటి పునరావృతం కాకుండా ఒక భరోసాని కల్పించాల్సిన అవసరం కూడా ఉంది. ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు, ఒక నాయకుడి హోదాలో ఉన్నప్పుడు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఖచ్చితంగా దాని గురించి కూలంకషంగా చర్చించిన తర్వాత ఆమోదయోగ్యమైన, నలుగురికి ఆమోదయోగ్యమైన నిర్ణయం తీసుకొని దాన్ని ఖచ్చితంగా ఎగ్జిక్యూట్ చేయాలి. నిర్ణయం తీసుకోవడమే కాదు, దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి. ఆ ఎగ్జిక్యూషన్లో జగన్మోహన్ రెడ్డి సక్సెస్ కాలేకపోతున్నారు అనే వాదన అయితే వినిపిస్తూ ఉంది. మనం చూసి ఉంటాం శివ మూవీ. శివ మూవీలో ఉందిలే సెప్టెంబరు మార్చి పైన అని ఒక సాంగ్ ఉంది కదా. సో అలాగే వాయిదా పద్ధతి ఉంది దేనికైనా జగడ జగడ అని సాంగ్ ఉంది కదా, సేమ్ ఎగ్జాక్ట్గా ఈ సాంగ్లో ఉన్న బిట్ ఏదైతే ఉందో అది జగన్కి యాప్ట్ అవుతుంది ఈరోజు అని చాలామంది చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే పార్టీ అధికారం కోల్పోయి చాలామంది కార్యకర్తలు ఇబ్బందులు పాలైన పరిస్థితి, మరోవైపు చాలామంది నాయకులు జైళ్ళకు వెళ్ళిపోతున్నారు. పార్టీ క్యాడర్లో కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉన్న పరిస్థితి. ఇలాంటి టైంలో ఇటువంటి నిర్ణయాలు తీసుకునే టైంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరిస్తే బాగుంటుంది కదా అనేది చాలామంది విశ్లేషకులు చెప్తున్న మాట. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి. నమస్తే.